అనంతపురం జిల్లా పరిషత్ స్కూల్లో ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించారు. Rayadurgam market yard chairman Hanumantha Reddy ఆధ్వర్యంలో విద్యాశాఖ అధికారులు పోటీలు నిర్వహించారు. మంత్రి లోకేష్ ఆదేశాల మేరకు పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. క్రీడల్లో పాల్గొనడం వల్ల మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారని అన్నారు.
Madam both teams. అట్లయితే అందరు న్యాయం జరుగుతుంది. అంత మిక్స్ అయ్యి ఆడితేనే ఎవరు బాగా తెలిసిపోతుంది. టీమా ట్రయల్ మాత్రమేనా ఇది? మనం చూస్ కోటా సర్వీస్. సర్వీస్ మీ కోర్టు ఇదా? ఉండండి, ఉండండి, ఉండండి. ఓ ఎండ ఇటువైపు ఉంది.
ఓటమి కూడా స్పోర్టివ్గా తీసుకుని ఇది మానసిక ఉల్లాసానికి ఈ క్రీడలు కాబట్టి గెలుపు అనేది
ట్వెల్వ్ పాయింట్ కోర్ట్ పదహైదు కోట్లు. ఈ పక్క ఎండ ఉంది, అందుకే కోర్ట్ చేంజ్.
చివరి కాదు, ఓటమి అంతం కాదు. కాబట్టి ఈ గెలుపు ఓటములు జీవితంలో సహజం. గెలవాలని ప్రయత్నం చేయాలా. గెలిచిన వాళ్ళు కృతజ్ఞతలు, ఓడిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ గెలుస్తామని చెప్పే సంకల్పంతో గెలవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇక్కడ వాళ్ళకి
అలాగే సభాధ్యక్షులు అనురాధ మేడం గారికి, వేదిక మీద ఉన్న ఉపాధ్యాయులకు, ప్రజాప్రతినిధులకు, వేదిక మీద వేదిక ముందున్న భారతదేశ భవిష్యత్తు తలమార్చ తలరాత మార్చే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నా ప్రాణ సమానమైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మానసికంగా దృఢంగా ఉన్నప్పుడే ఉల్లాసంగా పనిచేస్తామని చెప్పేసి మనకు అందరికీ తెలుసు. ఈ రోజు ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్లో కూడా ఒక క్రీడా స్ఫూర్తి నింపి వాళ్ళు శక్తివంతులుగా ఉండి విద్యార్థులకు కూడా శారీరకంగాను మానసికంగాను బోధించడానికి వీలవుతుందనే స- స- సత్సంకల్పంతో ఈ రోజు ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. మీరందరూ కూడా మంచిగా పోటీలో పాల్గొని డి హీరేహాళ్ మండలానికి జిల్లా లెవెల్లో ఫస్ట్ ప్రైజ్ తీసుకొస్తారని చెప్పి ఆశిస్తున్నా. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా మీరు టీచర్స్ కి సహకరించి అల్లరి చేయకుండా మన మండలానికి మంచి పేరు రావాలని చెప్పేసి మీరు కూడా కోరుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి.